నమస్కారం గురువుగారు.
శ్రీమాత్రే నమః.
గురువుగారు, చాలా మంది ఆడవాళ్ళు పడుకునే ముందు గాజులు, కమ్మలు తీసి పడుకుంటూ ఉంటారు. పెళ్ళైన వాళ్ళైతే తాళిబొట్టు కూడా తీసి అలాగే పడుకుంటారు. మార్నింగ్ లేచిన తర్వాత మళ్ళీ వేసుకుంటూ ఉంటారు. నిజంగా ఇలాంటి పనులన్నీ చేయొచ్చు అంటారా? మన సనాతన ధర్మం ప్రకారం ఇలా చేయడం తప్పంటారా?
100% తప్పే కదా. దాంట్లో మీరు చెప్పిన వస్తువుల్లోనే ఏమేమి తీయకూడదో అవే తీస్తున్నారు.
తీస్తున్నారు.
కాబట్టి ఇక్కడ మనం ఆ సనాతన ధర్మం ప్రకారం వెళితే ఒక రకంగా ఉంటుంది. అంటే లౌకికంగా చెప్పాలి, మామూలుగా నార్మల్ ఇప్పుడున్నటువంటి అప్డేట్ జీవితంలో చెప్పాలి అంటే ఒక రకంగా చెప్పాలి. ఇక సనాతనము ప్లస్ అప్డేట్ జీవితాలు ఈ రెండింటిని కమ్యూనికేషన్ చేసి చూస్తే కొన్ని వస్తువులు తీయడంలో తప్పులేదు, కొన్ని వస్తువులు అస్సలు తీయకూడదని సనాతన ధర్మం అని చెప్పింది. ఇప్పుడు మీరు అన్నట్టుగా పెళ్ళి కానటువంటి వాళ్ళ స్త్రీలు చూస్తే కనుక చేతులు గాజులు ఉండాలి తప్పకుండా.
పెళ్లి కాని వాళ్ళకు కూడా,
కాని వాళ్ళకైనా అయిన వాళ్ళకైనా గాజులు తప్పకుండా ఉండాలి. మట్టి గాజులు అనేటటువంటి ఉండాలి. అవి రెండో మూడో ఐదో ఎన్నో కొన్ని వేసుకోవాలి.
ఓకే.
అలాగే కమ్మలు అనేటటువంటివి అవసరం లేదు. కమ్మలు పడుకునే ముందు పెట్టుకోవాలి, పెట్టుకోకూడదు అనేటటువంటి శాస్త్రంలో చెప్పలేదు. సౌభాగ్యానికి గుర్తుగా ఉన్నటువంటి వస్తువులు సనాతన ధర్మంలో కొన్ని చెప్పడం జరిగింది. అలాంటి సౌభాగ్య వస్తువులలో గాజులు ఒకటి, అలాగే తలలో పువ్వులు ఒకటి, మంగళసూత్రము, కాళ్ళకి మెట్టెలు, నుదుటిన కుంకుమ, ఈ ఐదుటిని పంచద్రవ్యములు అని అంటుంటారు. సౌభాగ్యానికి గుర్తుగా ఉన్నటువంటి గుర్తులు ఇవి. అయితే దాంట్లో ప్రధానంగా ఏది తీసేసినా ఏది వద్దనుకున్నా అందులో ప్రధానంగా ఉండేటటువంటి రెండు వస్తువులు మెడలో మంగళసూత్రము, కాలికి మెట్టెలు. ఈ రెండు ప్రధానంగా ఉండవలసినటువంటి అంశములు. మరి ముఖ్యంగా అందులో చెప్పదగినటువంటిది అంటే గాజులు కూడా ఉండాలి. గాజులు అనేటటువంటి ఇప్పుడు గాజులు ఎప్పుడు తీస్తాము? ఎవరైనా చనిపోయినప్పుడు మనం గాజులు పగలగొడతాం, చూస్తూ ఉంటారు.
అవును.
తాళిబొట్టు తీసేస్తుంటాం, బొట్టు చెరిపేస్తూ ఉంటాము. అంటే అవి ఎప్పుడు చేస్తాము? ఎప్పుడైతే భర్త లేడు అనేటటువంటి సంఘటనలు ఉంటాయో అలాంటి సందర్భాలను ఈ మూడు ప్రధానంగా తీసేస్తాం.
అవును.
ఇక ఇది పువ్వులు అనేటటువంటివి, కమ్మలు అనేటటువంటివి ఉన్నా లేకపోయినా నడుస్తుంది.
అవును.
కానీ ప్రధానంగా ఉన్నటువంటి అంశాలు ఏంటి అంటే మంగళసూత్రం ఉండాలి. మంగళసూత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ తీయకూడదు. అలాగే చేతికి గాజులు కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా తీయకూడదు. అవి మట్టి గాజులైనా బంగారపు గాజులైనా చేతికి మాత్రం గాజులు ఉండాలి. లేదు మట్టి గాజులు పగిలిపోతాయి ఊరికి అంటే దానికి ఆల్టర్నేట్గా ఏదో ఒక గాజులు మాత్రం చేతికి అలంకరణ చేసుకోవాలి.
ఓకే.
కానీ ఏవైనా పర్వాలేదు.
అంటే ఏవైనా పర్వాలేదు, కానీ చాలా మంది పెద్దవాళ్ళు మెటల్ గాజులు అలాంటివి వేసుకోవద్దు.
కాకపోతే మెటల్ అంటే ఈ ఐరన్కి సంబంధించి ఇప్పుడు చాలా మట్టుకు ఏమవుతుంది అంటే ఐరన్ గాజులు ఎక్కువగా వస్తున్నాయి. ఐరన్ ఆడవాళ్ళు అస్సలు వాడకూడదు. అలా ఐరన్ గాజులు వాడారు అని అంటే గనక దాంట్లో రెండు రకాల ఇబ్బందులు. ఒకటి భర్తకు ఆయుక్షీణం ఒకటి, అలాగే ఆడవాళ్ళ ద్వారా ఇంటికి ఎప్పుడూ కూడా ఇబ్బందులు ఏర్పడుతూ ఉంటాయి.
ఓకే.
అది ఆర్థిక పరంగా కావచ్చు, సాంసారిక పరంగా కావచ్చు, జీవితకాలంలో ఏదైనా కావచ్చు. అందుకని ఐరన్ కమ్మలు వాడడము, ఐరన్ గాజులు వాడడం ఇలాంటివి వాడకూడదు. అలా వాడిన దోషం.
ఓకే.
ఎందుకంటే ఇప్పుడు ఉన్నటువంటి లేటెస్ట్ టెక్నాలజీ యుగంలో అందరికీ ఏమవుతుంది, ఆర్టిఫిషియల్ చాలా ఇష్టమైపోతూ ఉంటుంది.
అవును.
అరే ఇవి నా చేతికి వేస్తే బాగుంటుంది అని అనిపిస్తుంది. ఇప్పుడు కంటికి కనిపించేది ఏదైనా కూడా కంటికి నచ్చుతుంది.
హ్మ్.
కానీ కొంతమంది ధర్మశాస్త్రం ఏం చెప్పింది, కంటికి కాదు నచ్చవలసింది, బాడీకి ఏదైతే అనుకూలంగా ఉంటుంది దాది వేసు అంటే ఒక శరీరం మీద వాడేటటువంటి వస్తువు ఆ వ్యక్తికి ఎప్పుడు కూడా నష్టం కలిగించకూడదు అని ఆలోచించేటటువంటిదే సనాతన ధర్మం.
హ్మ్.
అలాంటిది ఇనుము ఎందుకు వాడకూడదని అంటూ ఉంటారు? ఇనుము శనికి చిహ్నము.
ఓకే.
అలాంటివి వాడడం ద్వారా కర్మ ఫలితాన్ని పెంచుకోవడమే తప్ప తగ్గించుకోవడం అనేటటువంటిది ఏర్పడదు.
హ్మ్.
అందుకని ఎప్పుడైతే గాజులు కానివ్వండి, కమ్మలు కానివ్వండి, ఇంకా వేరే ఇతర ఇతర వస్తువులు కానీ ఐరన్తో ఉన్నటువంటిది వాడకూడదు అని చెప్పడం జరిగింది. అందుకే ఇప్పుడు బంగారం వాడవచ్చు, బంగారపు గాజులు వేసుకోవచ్చు, కాళ్ళకు వెండి మట్టెలు వేసుకోవచ్చు, మంగళసూత్రం ధరించవచ్చు.
హ్మ్. ఓకే.
మంగళసూత్రం ఇబ్బందిగా ఉంటుంది, నేను తీసి పడుకుంటానండి, దానికంటే మూర్ఖత్వం ఏముంటుంది చెప్పండి.
<chuckles>
ఇప్పుడు అవి తీసేటటువంటి సందర్భాలు కొన్ని సనాతన ధర్మం చెప్పింది, ఆ సందర్భాలలోనే తీయాలి తప్ప నేను నాది ఇబ్బంది అవుతున్నది, నాకు బరువు అవుతుంది, లేదంటే నాకు పడుకునేటప్పుడు ఏదో రకమైన ఇబ్బంది అవుతుందని చెప్పి తీసేస్తే దానికంటే ఇక అవి తీసేసి పడుకుంటే దానికి మనం చెప్పడం ఏమో, దానికంటే మూర్ఖత్వం ఏం లేదు.
అవును. హ్మ్. హ్మ్. <chuckles> హ్మ్.
ఇంట్లో పెద్దవాళ్ళైనా చెప్పాలి, లేదు అంటే అది అరే ఇది తీయకూడదు అనేటటువంటి ఒక జ్ఞానం భగవంతుడు మనకు ఒక జ్ఞానం ఇచ్చాడు. ఏది మంచి ఏది చెడు అనే విచక్షణ జ్ఞానం ఇచ్చినప్పుడు అరే ఇది మంగళసూత్రం అంటే మంగళప్రదమైనటువంటిది, మనము ఒక పెళ్లిలో అంతమంది మధ్యలో కడుతూ ఉంటాము, ఎందుకు దానికి అంత గుర్తింపు వచ్చింది అనేటటువంటి కనీస ఇంగితమైన ఉండాలి కదా.
హ్మ్.
దాని కారణం చేత నువ్వు ఏది చేసినా చేయకపోయినా మూడు వస్తువులు నీ శరీరం అంటే పెళ్ళైనటువంటి స్త్రీలు ఈ మూడు వస్తువులు నీ శరీరం మీద ఉండి తీరాలి.
స్త్రీలు.
లేదు అని అంటే గనక ఆ స్త్రీ వల్ల ఎప్పటికైనా కలహం ఏర్పడుతుంది, లేదా ఆస్తి నష్టం ఏర్పడుతుంది, లేదా మరొకరితో అక్రమ సంబంధాలు ఏర్పడేటటువంటి అవకాశాలు కూడా దీని ద్వారా కలుగుతాయి.
హ్మ్.
కాబట్టి ఈ మూడు అనేటటువంటి మనిషి జీవితంలో స్త్రీకి చాలా ఉండవలసినటువంటి అంశం.
హ్మ్.
మంగళసూత్రం తప్పనిసరిగా ఉండాలి, కాళ్ళకు మెట్టెలు తప్పనిసరిగా ఉండాలి, చేతికి గాజులు తప్పనిసరిగా ఉండాలి, నుదుట కుంకుమ తప్పనిసరిగా ఉండాలి. ఈ ద్రవ్యాలు గనక లేకపోతే భర్త లేనటువంటి స్త్రీ ఏ రకంగానైతే ఉంటుందో ఆ కోవకు చెందినటువంటి స్త్రీగా భావన చేసుకుంటారు అని సనాతన ధర్మం తెలియజేసింది. కనుక పంచద్రవ్యాలలో ఈ మూడు తప్పనిసరిగా మనం ఈ బొట్టు అనేది ఇప్పుడు ఈ మధ్యకాలంలో అందరూ స్టిక్కర్స్ పెట్టుకుంటున్నారు.
ఓకే.
సరే, ఏదేమైనప్పటికీ ఇక అది కూడా మనం తప్పుగా పట్టడానికి ఏం లేదు, ఎవరి ఇష్టం.
హ్మ్.
కాకపోతే మంగళసూత్రము, మెట్టెలు, గాజులు ఈ మూడైతే తప్పనిసరిగా ధరించాలి పెళ్ళి అయినటువంటి స్త్రీలు.
హ్మ్. ఓకే.
ఈ పెళ్ళి కానటువంటి స్త్రీల గురించి పెద్దగా చెప్పుకోవాల్సిన అవసరం లేదు, ఈ మూడు కూడా వాళ్ళకు ఉండవు. కనీసం వాళ్ళు చేతులు గాజులైనా ధరించుకోవాలి అని సనాతన ధర్మం చెప్పింది.
హ్మ్.
అంటే గాజులు అనేటటువంటి దానికి అర్థం ఏంటి అంటే గనక, ఇప్పుడు దేవాలయాల్లో ఘంటానాదం చేస్తూ ఉంటాం.
హ్మ్.
ఘంటానాదం ఎందుకు చేస్తాము? అగమార్థుత దేవానాం గమనార్థుత రాక్షసాం కురు ఘంటారావం తత్ర దేవత హవ్యలాంఛనం అని దానికి ఒక శ్లోకం ఉంటుంది.
హ్మ్.
అంటే ఘంటానాదం చేయడం ద్వారా ఏమవుతుంటే దుష్ట శక్తులు రాకుండా ఆ నాదం అనేటటువంటిది మనకు ఒక పాజిటివ్ ఎనర్జీని ప్రసరింపజేస్తుంది.
ఓకే.
అలాగే స్త్రీలకు గాజులు అనేటటువంటివి నరదృష్టి తగలకుండా, చెడు ప్రభావం స్త్రీ మీద పడకుండా, ఎందుకంటే ఇప్పుడు ఈ యుగమే కాదు, తరతరాలుగా స్త్రీని చూసేటటువంటి ఏవైతే భావన ఉంటుందో ఆ భావన మంచికి రావచ్చు, చెడుకి రావచ్చు, చెప్పలేము.
అవును.
అందరూ చెడుగా చూస్తారనేటటువంటి ఆలోచన కూడా లేదు. కొంత మంచిగా చూసేటటువంటి వాళ్ళు ఉంటారు, చెడు ప్రభావంతో చూసేవాళ్ళు ఉంటారు. అలాంటి నెగిటివ్ ఇంపాక్ట్, ఇప్పుడు నెగిటివ్ ఇంపాక్ట్ అంటే అది కేవలం దృష్టి ద్వారానే అవుతుంది. అలాంటి దృష్టి ప్రభావం కూడా పడకూడదు అనేటటువంటి కారణం చేత చేతులకు గాజులు వేసుకోమని మన పెద్దవాళ్ళు సూచించినటువంటి ఒక అంశము. దాన్ని ఆచరిస్తే మనం హ్యాపీగా ఉంటాం.
ఓకే.
ఇవన్నీ పద్ధతులు ఎందుకు, ఇవన్నీ తలకాయ నొప్పులు మనకు ఎందుకు అని అంటే ఎప్పుడు ఒకప్పుడు మనమే నష్టపోతాం. మంచి అనేటటువంటి తొందరగా తలకెక్కదు, చెడే తొందరగా తలకెక్కుతుంది.
అవును.
అది వద్దన్నా అదే మంచి అనుకునేటటువంటి ప్రభావం ఈ కలియుగంలో ఏర్పడింది. కాబట్టి ఇవన్నీ కూడా చెప్పడం మనం చెప్పాల్సిన అవసరం, పెద్దవాళ్ళు ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళు చెప్తే వాళ్ళు ఆచరిస్తే బాగుంటుంది. ఇప్పటికీ ఈ జనరేషన్లో మూఢనమ్మకాలు ఎందుకు, అవెందుకు, ఇవెందుకు, ఈ ఆల్టర్నేట్ యుగంలో ఇవన్నీ ఎందుకు అని అంటే, నువ్వు ఆల్టర్నేటివ్ యుగమైనా ఏ యుగమైనా నువ్వు సాంప్రదాయకబద్ధంగానే పెళ్లి చేసుకుంటున్నావు.
అవును.
మనకు పెద్దలు ఏదైతే నిర్ణయించారో అదే పద్ధతిలో మనం వెళుతున్నాం. ఆ పద్ధతిలో కూడా నువ్వు ఆల్టర్నేట్ వెతుక్కున్నావు అంటే దానికంటే మూర్ఖత్వం ఇంకోటి లేదు. కనుక మనిషి ఏదైతే ఉందో అది అనాదిగా ఎందుకు దాని గురించి పెట్టారు, సరే అవి తెలియదు, తెలియకపోయినా సరే పెద్దవాళ్ళు నలుగురు వేసుకుంటున్నారు, వాళ్ళని చూసైనా మనం ఆ పరిస్థితిని ప్రభావాన్ని అలవాటు చేసుకుంటే బాగుంటుంది అనేటటువంటి ఉద్దేశం. అవి తీయడం వల్ల నష్టము అని అంటే కనుక ఒక స్త్రీకి పెళ్ళయింది లేదు అనడానికి గుర్తులు రెండు ఉంటాయి.
ఓకే.
పెళ్ళైనటువంటి స్త్రీని ఒక రకంగా చూస్తారు, పెళ్ళి కానటువంటి స్త్రీని ఒక రకంగా చూస్తారు. అవన్నీ కూడా మనిషికి ఏమవుతుంది, నెగిటివ్ ఇంపాక్ట్ని ప్రొజెక్ట్ చేస్తూ ఉంటుంది. ఆ నెగిటివ్ ఇంపాక్ట్ నుంచి, ప్రొజెక్ట్ నుంచి మనం బయటపడాలి అని అంటే కనుక ఇలాంటి కొన్ని వస్తువులు ప్రతి ఒక్క స్త్రీ ముత్తైదువు ధరించుకొని ఉండాలి అనేటటువంటిది అంశం అమ్మ.
ఓకే. మీరన్నట్టుగా చాలామంది ఎవరు పాటిస్తున్నారు ఈ కాలంలో అంత మూఢనమ్మకము, అంటే భర్తకు ఆయుష్ తగ్గిపోతుందంటే ఏమైంది బాగానే ఉన్నారు కదా ఇట్లా వాదించే వాళ్ళు కూడా ఉంటారు.
అవునండి, ఉన్నారు. ఇప్పుడు భర్త ఆయుష్ దీనికి కూడా ఒక చిన్న సంఘటన చెప్పొచ్చు. అంటే ఈ మధ్య కాలంలో జరిగిన భర్త ఆయుష్ బాగానే ఉంటుంది. ఆయుష్ అనడానికి అర్థం ఏంటి? ప్రతి ఒక్క మనిషి, స్త్రీకి కానీ పురుషులకు కానీ పుట్టబోయేటటువంటి బిడ్డ నుంచి పండు ముసలి వరకు ప్రతి ఒక్క మనిషి జీవితంలో యమగండ కాలాలు అనేటటువంటి కొన్ని ఉంటాయి. ఆ యమగండ కాలాలు మనిషిని ఏం చేస్తుంది?
ఓకే.
చావు అంచుల వరకు తీసుకొని వెళ్ళి అది మళ్ళీ వెనక్కి, అంటే ఆయన చేసుకున్న పుణ్య ఫలితం మళ్ళీ ఆయనను వెనక్కి లాగేస్తూ ఉంటుంది. ఇప్పుడు ఒక కారులో 10 మంది వెళ్తున్నారండి, 10 మందిలో నలుగురు చనిపోయారు, 6గురు మాత్రం బ్రతికి బయటపడ్డారు. మరి 10 మందికి 10 మంది చనిపోవాలి కదా. Because యమగండ కాలంలో మనం చేసేటటువంటి చిన్న చిన్న పొరపాట్లు మనిషి యొక్క ఆయుష్ని తీసేస్తూ ఉంటాయి, మనిషి యొక్క ఆయు ప్రమాణాన్ని తీసేస్తూ ఉంటాయి. ఇప్పుడు మనకు పెళ్ళవుతుంది, పెళ్ళైన సంవత్సరానికి భర్త చనిపోతున్నాడు, భార్య బాగానే ఉంటుంది. మరి ఎందుకు అవుతుంది? Because వాళ్ళు చేసుకున్నటువంటి చిన్న చిన్న పొరపాట్లే అవి పెద్దగా మారిపోయి భర్త యొక్క ఆయుష్ను తగ్గిస్తూ ఉంటాయి. కాబట్టి ఇవన్నీ చెప్పడానికి వినడానికి బాగానే ఉంటుంది, కానీ అనుభవంలోకి వస్తే కానీ వాళ్ళకి అర్థం కాదు.
అర్థం.
కాకపోతే ఇవి ముందుగా చెప్పడం ఏంటి, అరే ఇవన్నీ ఆచరించాలి, ఆచరిస్తే బాగుంటుంది అనేటటువంటి ఒక విధానంతో చెప్పడం తప్ప. ఇప్పుడు ప్రతి మనిషి జీవితంలో గొడవలు కామన్, కానీ కొంతమందికి చిన్న చిన్న కారణం.
అవును.
ఇప్పుడు భార్యాభర్తల మధ్య ఎలా ఉంటాయి తెలుసా? నువ్వు ఈ కమ్మలే ఎందుకు పెట్టుకున్నావు, నువ్వు ఈ డ్రెస్సే ఎందుకు వేసుకున్నావు, నువ్వు ఈ చీరే ఎందుకు కట్టుకున్నావు, చిన్న చిన్న అనుమానాలతో కూడా గొడవలు ఏర్పడేటటువంటి సందర్భాలు ఏర్పడుతూ ఉంటాయి.
<chuckles> అవును.
కనుక స్త్రీ ఉండవలసినటువంటి ధర్మాలు శాస్త్రమునందు కొన్ని చెప్పారు. అలాంటి ధర్మాలను ఆచరించడం ద్వారా దాంపత్యం బాగుంటుంది, దాంపత్యం బాగుంటే భర్త ఆయుష్ పెరుగుతూ ఉంటుంది అనే ఈ చిన్న లాజిక్తోనే ఇవన్నీ నియమాలు పెట్టారు తప్ప, మనిషి జీవితం నేను ఇష్టం వచ్చినట్టు ఉంటాను అంటే నువ్వు ఎవరికి అడగాల్సిన అవసరం లేదు, నువ్వు ఎవరికి సమాధానం చెప్పాల్సిన అవసరం కూడా లేదు.
ఓకే.
లేదు మనకు ఒక ఆచారము, ఒక సాంప్రదాయం ఉంది, నాకు వివాహమైంది, నాకు ఒక భర్త ఉన్నాడు, పిల్లలు ఉన్నారు. ఇప్పుడు తల్లిని బట్టే పిల్లలు పెరుగుతారు, తండ్రిని బట్టే పిల్లలు ఎదుగుతూ ఉంటారు.
అవును.
అలాగే మన యొక్క ప్రవర్తనే మన పిల్లల యొక్క మార్గానికి సూచనగా మారుతూ ఉంటుంది. మనమే ఇవన్నీ చేసామనుకోండి, పిల్లలు రేపటి రోజు ఏమవుతారు? గాలికి పెరుగుతారు, ధూళికి పెరుగుతారు. కాబట్టి ఇవన్నీ ఆలోచన చేసి భవిష్యత్తులో ఇవన్నీ ఇప్పుడు చెప్పినటువంటి మాటలు కాదు కదా, మనం పుట్టకన ముందు, మన తండ్రులు పుట్టకన ముందు ఇవి ఆచారంలో వస్తున్నటువంటి సాంప్రదాయాలు.
పుట్ట. అవును.
అవి పాటిస్తే మీరు అన్నట్టుగా వస్తువుల యొక్క ప్రభావం మనిషి మీద కూడా ఉంటుంది. కాబట్టి అవి వేసుకొని ఉంటే ఇలాంటివి జరిగనటువంటి సూచనలు ఉండవు, వేసుకోకపోతే జరుగుతూ ఉంటాయి.
ఓకే.
కాబట్టి ఇది మీ విఘ్నతకే.